మంచిర్యాల జిల్లా నర్సింగాపూర్లో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. తమకు సమాచారం లేకుండానే తమ గ్రామాన్ని మంచిర్యాల కార్పొరేషన్లో విలీనం చేయటాన్ని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ కలుగు చేసుకుని తమ గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న గ్రామస్తులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
నూతనంగా ఏర్పడబోతున్న మంచిర్యాల కార్పొరేషన్లో తమ గ్రామాన్ని కలపద్దంటూ కూడా నర్సింగపూర్ గ్రామస్తులు అయితే ఇదైతే జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టింది. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది గ్రామస్తులు నిజంగా కూడా వీళ్ళు ఎందుకు గ్రామాన్ని కలపద్దంటూ కూడా అడ్డుకుంటున్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏంది మీ ప్రధాన సమస్య? ఎందుకు మీరు నిజంగా కూడా కార్పొరేషన్ గ్రామాన్ని కలిపితే గ్రామ అభివృద్ధి అవకాశం ఉంటుంది, దాన్ని ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు?
సార్ మరి నర్సింగపూర్ గ్రామం సార్, నా పేరు అశోక్. కార్పొరేషన్లో కలపదాన్ని మేము ధర్నా చేసేది ఎందుకంటే సార్, మేము సగం మంది రైతులం, కూలి పని చేసుకునే ఉన్నాం సార్. మా ఊళ్ళో ఆ భూమి లేని వాళ్ళం ఉన్నాం. మనిషికి ఒక ఇంటికి 70% మంది మొత్తం కూలి వరకు చేసుకుంటూ ఉన్నాం సార్. అందులో భాగంగా 100 రోజుల పని చేసుకుంటాం బతకటంలో ఉన్నాం, రోజువారి కూలీ పోవటంలో ఉన్నాం. ఇవాళ కార్పొరేషన్లో కలిపితే ఏమైంది అంటే ఇంటి బిల్లు కట్టాలి, ఇంటి బిల్లు కట్టాలి, మన ట్యాక్సీ కట్టాలి, ఇవన్నీ కట్టి మేము కూలి పని చేసుకుని బతకటంలో ఇవన్నీ ఎలా కట్టుకుంటాం సార్? చిన్న రేకుల షెడ్ వేసుకున్నా కానీ పర్మిషన్ కావాలి, లక్షల కొద్ది పర్మిషన్ తీసుకుంటారు. ఆ ఊరికి సంబంధించి అందరం పేద రైతులే ఉన్నాం కాబట్టి, పేద కుటుంబాలే ఉన్నాయి కాబట్టి మాది కార్పొరేషన్లో కలపడానికి వీలు లేదని మేము ధర్నాకు దిగినాం సార్ ఇవాళ. అయినా కానీ మా సెక్రటరీ మేడం ఒకటి ఏం చేసింది అంటే మాకు తెలియకుండా గ్రామ సభ పెట్టలేదు, గ్రామానికి తీర్మానం చేయలేదు. అయినా కానీ కలెక్టర్ మేడంకు తీర్మానం లెటర్ ఇచ్చిందట. ఆ తీర్మానం లెటర్ ఎవరు ఇచ్చారు అని అడుగుదామని ఇవాళ మేము మేడంకు ఫోన్ చేసినా కానీ ఆ మేడం స్పందించలేదు మాకు. ఇదివరకు అయితే మేడం అయితే మాకు ఫోన్లో మాట్లాడలేదు, ఇక్కడి వరకు రాలేదు సార్. మా కలెక్టర్ రావాలి, ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ మేడం వీడికి రాంది, మేము ఇంకా కదిలే ప్రసక్తి లేదు సార్ ఇవాళ.
రైట్, మీరు చెప్పండి అమ్మా, ఏంది ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు? నిజంగా కూడా ఏంది మీ సమస్య ఏంది?
అందరం ఉన్నోళ్ళం కాదు, ఈ ఊరంతా లేమిదే, ఈ ఊరు పేరే లేదు సార్ మాకు. రాపెళ్తే చెప్పి నరసింగపురం పోవాలి. ఇన్నొద్దులు బతికినాము, ఇక బతుకుతాము. కాంపిటీషన్ లేచిండ్రు అన్నది మాకు తెలియదు. ఆ కాంపిటీషన్ లేచుడు అద్దు మాకు. ఇగో ఇప్పుడు 4 వద్దులు నాట్లయితే మళ్ళీ ఈడ మొదలు పెట్టి ఐటు మొన్న రాక 100 రోజుల పని చేసుకునేటోళ్ళము. ఆ 100 రోజుల పని బందే ఇక ఇంట్లో పడితే గ్రామ పంచాయతీ పేరు లేదు, పేజీ లేదు, మాకు ఆఫీసు లేదు. ఉట్టి 4 ఇళ్ళని తీసి పంది గుడిసె తీసి మంచిర్యాల వేస్తేందుకు మంచిర్యాల ఎక్కన్నది, మా ఊరు ఎక్కన్నది అని లేస్తేందుకు ఎవరు చెప్పిండ్రు? మా ఊరు వాళ్ళు ఇంత కట్టమేమైతుంది మంచిర్యాలకు? ఇన్నొద్దులు మేము ఈ 100 రోజులు పని చేసి అది చేసి బతికేటోళ్ళము. కథం అయిపోయి ఇప్పుడు నాట్లు అయిపోయి ఇంటికాడ ఉంటే మాకు ఎవరు పెట్టాలి బువ్వ? అందరూ పని చేసుకొని బతికేటోళ్ళేనాది, ఎట్లా బతుకుడు? అందుకే ఆ లేచుడు అద్దా అని వచ్చినాము. మాకు ఇన్నొద్దులు అని లేచింది తెలియదు. ఆ మేడం చెప్పలే, ఈ సార్లు చెప్పలే, ఎవరు చెప్పలే. ఇప్పుడు వేసిన వాళ్ళు కూడా వచ్చిండ్రో రాలేదో మాకు తెలియదు. ఆ లేచుడు అద్దు మమ్మల్ని.
రైట్గా దీనికి సంబంధించి మన దగ్గర మరొక రైతులు, మీరు చెప్పండి బ్రదర్, ఏంది మీ సమస్య ఏంది ప్రధానంగా?
శ్రీయుత గౌరవనీయులైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏమనగా, మాది చిన్న పేద ఊరు, మా ఊర్లో అందరూ లేని వాళ్ళే ఉన్నారు. ఎస్సీ వాళ్ళు దాదాపు ఒక 100 కడప ఉంటుంది. వారికి తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, గుడిసె లేదు. వాళ్ళందరూ ఇప్పుడు మున్సిపాలిటీ కార్పొరేట్లో కలిపితే వాళ్ళ బతుకులు ఏం కావాలి? వాళ్ళు కట్టుకుందామంటేనే ఇల్లు లేదు, ఇంటి పన్ను కడదామంటే పైసలు లేక ఒక్కొక్కరు 3 ఏళ్ళు 4 ఏళ్ళ బిల్లులు కడతలేరు.
మున్సిపాలిటీ అయితే మమ్మల్ని నెల నెల కట్టి బిల్లులు కట్టమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం మేడం? మేము కట్టలేము. అందుకోసం మా ఇల్లు, మా ఊరిని గ్రామ పంచాయతీగానే ఉంచాలని మీకు విన్నవించుకుంటున్నాము.
ఏం చెప్పదలుచుకున్నారు? నిజంగా కూడా ఇవాళ కలెక్టర్ రావాలంటున్నారు, కలెక్టర్కు విన్నవించుతా ఉన్నాను అంటున్నారు. కానీ నిజంగా మీ గ్రామ సభలలో గ్రామాల్లో ఏమైనా సభ పెట్టి ఈ కార్పొరేషన్ కలుపుతాను అధికారులు ఏమైనా మీకు సమాచారం ఇచ్చింది? అసలు ఏంది పరిస్థితి?
సమాచారం ఏం లేదండి. 15 సంవత్సరాల క్రితం ఎల్లంపల్లి డ్యాంలో పోయే ఊరు మా లోకల్ కాంగ్రెస్ లీడర్లు కాబట్టి పోలేదు. ఇప్పుడు ఆడనే ఉన్నది, ఆడనే ఉంటాను, అట్నే బతుకుతాను. మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ లీడర్లు, మా లోకల్ కాంగ్రెస్ లీడర్లు మళ్ళీ ఇప్పుడు ఇల్లే సంతకాలు పెట్టిండు, ఇల్లే పంపించిండు అని కార్యదర్శి మేడం చెప్తాను. దీనికి కారణం లోకల్ కాంగ్రెస్ లీడర్లు. మా ఊరుకు తగిలిందే లోకల్ కాంగ్రెస్ లీడర్లు. అది మేము నిర్ణయించుకున్నాం.
చివరిగా ఏం కావాలనుకుంటారు?
మాది కార్పొరేషన్ అద్దు, మాకు గ్రామం ఏం వద్దు. 90% లేని వాళ్ళమే ఉన్నాం. అందరం కైకిలు చేసుకొని కూలి పోయేటోళ్ళం, గడక తినేటోళ్ళం. బియ్యం కూడా ఉండవు ఒక్కొక్కరికి, గడక తింటాం. ఇటువంటి మేము కార్పొరేషన్లో కలిపితే కనీసం ఇప్పుడు ఉన్న ఇంటి పన్ను కట్టడానికి 4 ఏళ్ళకి ఒకసారి కట్టడానికి ఇబ్బంది అవుతుంది. నెల నెల కట్టాలంటే ఎక్కడికి వెళ్ళి కడతారు? గడక తినేటోడు నెల నెల కడతాడా? కార్పొరేషన్లో కలిపితే నెల నెల కట్టలేదా? మరి ఎక్కడికి వెళ్ళి కడతాం మేము? మాతోటి కాదు. అందుకని మాకు కార్పొరేషన్ వద్దు, గ్రామం ఏమి వద్దు.
రైట్గా ఇదైతే గ్రామస్తులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే గ్రామ సభ పెట్టి కూడా తమకు సమాచారం ఇవ్వకుండా ఇవాళ కొంతమంది అధికారులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు ఇవాళ విలీనం చేయడానికి అయితే పూనుకున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నారు. ఇప్పటికే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. 70% మంది కూడా గ్రామంలో కూడా కూలిపని చేసి జీవించే వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు కార్పొరేషన్లు గడిస్తే కూడా ఇప్పుడు ప్రతిదానికి కూడా ఏదంటే పన్నుల భారం పడతానైతే వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా కూడా జిల్లా కలెక్టర్ కలగజేసుకుని, స్థానిక ఎమ్మెల్యే కూడా కలగజేసుకుని కూడా తమ గ్రామాన్ని అయితే కార్పొరేషన్లు కలపొద్దంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అరుణ్ కుమార్, Raj News, మంచి.